రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనము. మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనకు ఒక ప్రధాన యాజకుడు ఉన్నాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మనందరి పక్షమున పాప ప్రక్షాళన చేసేశాడు. తన స్వరక్తాన్ని ఇచ్చి మన పాపములన్నిటినీ కూడా తుడిచివేశాడు, కడిగివేశాడు. మనలను నీతిమంతులుగాను పరిశుద్ధులుగాను తన రక్తం ద్వారా ఆయన మార్చివేశాడు. మరి అలాంటి ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవము కలిగినవాడంట. అంటే ఎందుకు ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు అంటే, మానవులు భరించేటువంటి ప్రతి విధమైనటువంటి హింస, శ్రమ ఎలాగూ భరించాలి అనే దాన్ని తెలియజెప్పటానికి ఆ హింసను కూడా భరించి దానిలో కూడా సహనముగా ఉండి తుదకు ప్రతి దానిపైన విజయం ఎలాగ సాధించాలి అనే దానిని మనకు ప్రత్యక్షంగా కనుపరచటానికే ఆయన మానవ రూపకంగా ఈ లోకంలోనికి రావటం జరిగింది. ఆయనను అనేకులు అవమానించారు, దూషించారు. మరి దయ్యములను వెళ్ళగొడుతూ స్వస్థపరుస్తూ ఉంటే దయ్యముల అధిపతి అయిన బయల్జబూలు వల్ల వెళ్ళగొట్టాడు అని నిందలు మోపారు. మరి సాక్షాత్తు విశ్రాంతి దినమును సృష్టించిన వాడే వచ్చి ఆ విశ్రాంతి దినమున స్వస్థతలు జరుపుచూ అనేకులను విడుదల కలిగిస్తూ ఉంటే విశ్రాంతి దినమును ఆటంకపరుస్తున్నాడు, అవమానపరుస్తున్నాడు అని నేరాలు మోపారు. మరి ఈ రీతిగా ఆయన దేవుని కుమారుడై ఉండి మానవ రూపిగా వచ్చి తనను తాను తెలియపరుచుకున్నా సరే, నేను దేవుని కుమారుణ్ణి అంటే వీడు దేవదూషణ చేస్తున్నాడు అని చెప్పి చంపటానికి సిద్ధమైపోయారు. అలాగే మన పాపాలను వహించి భరించి మన పాపాలను తుడిచిపెట్టి వేయటానికి వచ్చిన ఆయన పాపాలను క్షమించాను అని పలకగానే దైవ దూషణ చేసేస్తున్నాడు, పాపాలను తండ్రి దేవుడు తప్ప ఎవరూ క్షమించలేరు అని తిరిగి ఆయన మీద రాళ్ళు రువ్వి చంపటానికి ప్రయత్నాలు చేశారు. చివరకు ఎన్ని మేలులు చేసినా, ఎంతమందిని స్వస్థపరిచినా, ఎంత కనికరాన్ని చూపించినా, ఎంత ప్రేమను వారికి పంచినా సరే వారు ఆయనను శిలువ మరణానికి అప్పగించారు. చివరి క్షణంలో కూడా పొంతు పిలాతు, మరి నేను బందిపోటు దొంగను విడుదల చేయాలా లేక యేసయ్యను విడుదల చేయాలా అంటే, మాకు బందిపోటు దొంగనే విడుదల చేయండి, ఈయనను సిలువ వేయండి, ఇతని రక్తము మా మీద మా పిల్లల మీద ఉంటుంది అనేటువంటి కఠినమైన స్థితిలోనికి వెళ్ళిపోయారు. అయినా సరే ఆయన కనికరం కలిగిన వాడు కాబట్టి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కాబట్టి వీరిని క్షమించుము అని తెలియజెప్పాడు. అంటే ఆయన ఈ లోకంలో మానవుడిగా ఉన్నప్పుడు ఒక మనిషికి ఎలాంటి శ్రమలు వస్తాయో, ఎలాంటి శోధనలు వస్తాయో వాటన్నిటినీ కూడా ఆయన భరించాడు, వాటన్నిటినీ జయించాడు. మనము కూడా అలాగ జయించాలి అని చెప్తున్నాడు. ఆయన అనుభవించకుండా మనకు జయించమని చెప్పటం లేదు, కానీ ఆయన సకలము అనుభవించిన తరువాతే వీటన్నిటినీ జయించవచ్చు. నేను జయించి చూపించాను కాబట్టి మీరు కూడా నాయందు విశ్వాసం ఉంచితే మీరు కూడా నాలాంటి జయకరమైన జీవితాన్ని ఈ లోకంలోనే జీవించవచ్చు అని ఆయన ప్రత్యక్షంగా మనకు తెలియపరిచాడు. మరి ఆయన తన తండ్రి యొద్ద నుంచి శక్తిని పొందుకొని అలాగ నిలవబడగలిగినప్పుడు మనము ఆయన నుంచి శక్తిని పొందుకొని అలాగూ ఈ దుష్టలోకంలో నిలవబడగలము. అందుకే మనకు కనికరము ఆయన యొద్ద నుంచి మాత్రమే కలుగుతుంది. అదే విధముగా మనకు ఆ శోధనలు, ఆ కష్టాలు వచ్చినప్పుడు సమయోచితమైన సహాయము కూడా ఆయన కృప ద్వారా మనకు అనుగ్రహింపబడుతుందంట. నిన్ను అలాగ ఆయన వదిలేయడు. కాబట్టి ఆ శ్రమ, ఆ కష్టము, ఆ శోధన వచ్చినప్పుడు నిలకడగా దేవునిని పట్టుకొని ఉన్నట్లయితే, ఆయన సన్నిధానంలో నీవు మొర్రపెట్టినట్లయితే సమయోచితమైన సహాయాన్ని ఆయన పంపిస్తాడు. ఏ సమయానికి ఏ సహాయము కావాలో దానిని ఆయన నీకు తగురీతిగా పంపిస్తాడు. ఆ సమయోచితమైన సహాయాన్ని పంపించి నిన్ను ఆ ఆపత్కాల పరిస్థితులలో నుంచి విడిపిస్తాడు. దాని ద్వారా ఆయన నామానికి మహిమ కలుగుతుంది. అందుకే మనమందరము కూడా ధైర్యముతో కృపాసనం యొద్దకు వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు దేవుడు కృపా సింహాసనం మీద ఆసీనుడైన వాడు. ఆయన సింహాసనం పేరే కృపా సింహాసనం. కాబట్టి నీవు ఎంత ఘోర పాపివైనా సరే, ఎంత దేవునికి వ్యతిరేకంగా జీవించిన వాడవైనా సరే, దేవుని యొద్దకు వచ్చినట్లయితే ఆయన మహా కనికరమ గలవాడు, ఆ కృప కలిగిన సింహాసనం మీద ఆసీనుడైన వాడు. కాబట్టి నీకు చక్కగా తీర్పు తీర్చడమే కాకుండా చక్కని న్యాయాన్ని కూడా ఆయన కనుపరుస్తాడు. చక్కని ఆదరణ కూడా ఆయన నీకు అనుగ్రహిస్తాడు. ఆ యొక్క తీర్పులో, ఆ న్యాయములో నీవు నష్టపోకుండా చేసి ఆయన సమస్తము సమకూడి నీ మేలు కోసము జరిగేలాగున వాటిని మార్చి వేయగలిగినటువంటి సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు. అందుకే ఏ విషయంలో కూడా మనము భయపడకుండా ధైర్యముతో ఆయన యొద్దకు వెళ్ళాలి. ఆయన కృపా సింహాసనం వద్దకు మనము వెళ్ళగలిగినట్లయితే మనము గొప్ప ఆదరణ, గొప్ప విడుదల ప్రతి విషయంలోనూ పొందుకుంటాము. ప్రతి శోధనలోనూ విజయాన్ని సాధిస్తాము. విజయవంతమైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి వలె మనము కూడా ఈ లోకంలో జీవించగలుగుతాము. కాబట్టి ప్రియులారా, మనమందరము ఈ వాక్య ధ్యానం ద్వారా మరి యేసయ్య ఎలాంటి కష్టాలు పడి, ఎలాంటి శోధనలకు ఆయన ఏమాత్రము తలొగ్గకుండా తప్పనిసరిగా వాటిని జయించి నిలిచిన వాడిగా మనకు ఉదాహరణ ఎలాగ చూపించాడో, అలాగే మనమందరము కూడా ఆయన అనుగ్రహించేటువంటి శక్తి ద్వారా ఆ యొక్క శోధనలన్నీ జయించి విజయవంతమైన విశ్వాస వీరులుగా ఈ లోకంలో జయకరమైనటువంటి జీవితాలను జీవిద్దాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడు, మహాకృపా సత్య సంపూర్ణుడు అయినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఇదిగో నీవిచ్చిన వాక్యంను బట్టి నీకే వందనాలు. ఇదిగో తండ్రి, మరి నీవు ప్రతి ఒక్క విషయంలో మానవుని వలె శోధింపబడటానికే మానవ రూపంగా వచ్చి ప్రతి శోధనను నీవు భరించి, ఎదిరించి, జయించి విజయవంతంగా ఈ యొక్క లోక యాత్రను ముగించిన విధానము మా అందరికీ ఆదర్శప్రాయము తండ్రి. కాబట్టి క్రీస్తును అంగీకరించిన వారముగా మేమందరము కూడా అదే మార్గాన్ని అనుసరిస్తూ మేము కూడా ఆ శోధనలన్నిటినీ కూడా జయించి, నిలవబడి, సహించి విజయవంతమైన విశ్వాస వీరులుగా ఈ లోకంలో మా జీవితాలను కొనసాగించటానికి ధైర్యంగా ప్రతి పరిస్థితిలోనూ నీ కృపాసనం యొద్దకు మాత్రమే మేము చేరునట్లు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ యొక్క హృదయంలో నూతన మనస్సాక్షిని మీరు పుట్టించి నీ యొద్దకు నడిపించి ఆశీర్వదించండి. నీ కృప యొక్క సింహాసనం యొక్క ఔన్నత్యం ఎట్టిదో మేమందరము కూడా ప్రతి విషయంలో తెలుసుకోగలిగేటట్లు మాకు తగిన జ్ఞానము కలిగిన హృదయాలను అనుగ్రహించండి. ప్రతి శోధనను మేము సమర్థవంతంగా ఎదుర్కొని, ధైర్యంగా ఎదుర్కొని, నీవిచ్చేటువంటి ఆ శక్తితో, ఆ సామర్థ్యంతో శోధనలను జయించి, అపవాదిని ఓడించి నాయన ధైర్యంగా నీ యొక్క కృపా సింహాసనం యొద్దకు మేమందరము చేరునట్లు, నిత్య రాజ్యంలో నీతోటి యుగయుగములు జీవించేటువంటి గొప్ప కృపను మేమందరము పొందుకునేటట్లు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను, వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించి నీ నామానికి మహిమ తెచ్చుకోవలసిందిగా ప్రతి ఒక్కరము మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకొంచు, మాలో నీ యొక్క విశ్వాసాన్ని పెంపొందించుకొంచు, మహిమా ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించిన ప్రతి అంశాన్ని పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.